Mega power star Ram Charan హీరోగా బుచ్చిబాబు సానా తెరకెక్కిస్తున్న RC 16 title fix అయినట్లు వార్తలు జోరుగా ప్రచారం అవుతున్నాయి. అయితే ఆ టైటిల్ రివీల్ కావడం సోషల్ మీడియాలో సరికొత్త చర్చకు కారణమవుతోంది. ఇందులో జూనియర్ NTR పేరు కూడా తెరపైకి రావడంతో ఫ్యాన్స్ సోషల్ మీడియాలోని ఫ్యాన్స్ మాటల యుద్ధం మొదలుపెట్టారు. ఇంతకీ రామ్ చరణ్ RC 16 title ఏంటి, దీనికి తారక్కి సంబంధం ఏంటి, అసలు బుచ్చిబాబు ఆడిస్తున్న మల్టీ గేమ్ ఏంటి అని అంటే మ్యాటర్లోకి వెళ్లాల్సిందే. RRR చిత్రం తర్వాత తారక్ బుచ్చిబాబుతో ఒక మూవీ చేయాల్సి ఉంది. అప్పట్లో ఈ ప్రాజెక్ట్ వర్క్ కూడా అయినట్లు వార్తలు వచ్చాయి. తారక్ హీరోగా బుచ్చిబాబు దర్శకత్వంలో JanhviKapoor హీరోయిన్గా నటిస్తున్నారని వార్తలు పబ్లిష్ అయ్యాయి. అలాగే ఇదొక SportsDrama అని ఆ వార్తల్లో వచ్చింది. కానీ తర్వాత ఏమైందో కానీ NTR ఆ ప్రాజెక్ట్ చేయలేదు. బుచ్చిబాబు చరణ్తో వేరే ప్రాజెక్ట్ ప్లాన్ చేసుకుంటున్నాడు అన్నారు. కానీ జరిగింది వేరు. ఇటీవల RC 16 movie unit కర్ణాటకలో షూటింగ్ ముగించుకొని హైదరాబాద్ షెడ్యూల్ షూట్ చేయడానికి సిద్ధమయ్యారు. అయితే ఈ షూటింగ్లో జాన్వీ కూడా జాయిన్ అయ్యారు. ఈ సినిమా కూడా స్పోర్ట్స్ డ్రామానే. అయితే ఇది కాదు అసలు మ్యాటర్. ఈ సినిమా టైటిల్ పెద్ది అని బయటకు వార్తలు వచ్చాయి. దీంతో ఇది NTR తో చేయాల్సిన ప్రాజెక్టే అని ఆడియన్స్ ఫిక్స్ అయిపోయారు. అప్పట్లో బుచ్చిబాబు, తారక్, జాన్వీల మూవీ నేమ్ పెద్ది అని టాక్ వినిపించింది. ఫైనల్గా విషయం ఏంటి అని అంటే ఇది బుచ్చిబాబు తారక్తో చేయాల్సిన సినిమానే. కానీ ఎందుకో చివరకు చరణ్ చేతిలో పడింది. ఈ నేపథ్యంలోనే చెర్రీ తారక్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో మినీ వార్ స్టార్ట్ చేసుకున్నారు. కొన్ని ప్రాజెక్టులు చేతులు మారడం సాధారణమే. మరి ఇందులో బుచ్చిబాబు మల్టీ గేమ్ ఏంటి అని అంటారా? ఈ సినిమా ఒక గేమ్ బేస్డ్ కాదు, రెండు ఆటల నేపథ్యంలో తెరకెక్కనుందంట. ఇందులో జాన్వీ కూడా అథ్లెట్గా కనిపించే అవకాశం ఉంది. ఇదే బుచ్చిబాబు అసలైన multi game. Mythri movie makers Sukumar దర్శకత్వంలో ఈ యొక్క నిర్మాణంలో ఈ సినిమా రాబోతుంది. అయితే ఈ సినిమాను Mythri movie makers Sukumar writing సమర్పణలో వృద్ధి సినిమాస్ పై వెంకట సతీష్ కీలారు నిర్మిస్తున్నారు. JanhviKapoor సరసన చరణ్ హీరోయిన్గా నటిస్తున్నారు. కన్నడ స్టార్ శివరాజ్ కుమార్, జగపతి బాబు కీలక పాత్రలో నటిస్తున్నారు. అయితే ఈ సినిమా మొదలైనప్పటి నుంచి ఏదో ఒక వివాదం ఈ సినిమా చుట్టూ రగులుతూనే ఉంది. ఎందుకనంటే NTR ఫ్యాన్స్ కూడా ఈ సినిమా పట్ల తీవ్ర వ్యతిరేకతను వ్యక్తం చేస్తున్నారు. NTR తో తీయాల్సిన సినిమా చరణ్తో ఎలా తీస్తావంటూ NTR ఫ్యాన్స్ అంటున్నారు. అయితే రామ్ చరణ్ ఫ్యాన్స్ కూడా మా చరణ్తో తీస్తే మీకేంటి తప్పు, మీకేంటి నొప్పి అని అంటున్నారు. అయితే చరణ్కి హిట్లు లేకపోవడం వల్ల ఎన్టీఆర్ఏ స్వయాన తనకు వచ్చిన మంచి స్టోరీని చరణ్ కోసం NTR త్యాగం చేశాడంటూ NTR ఫ్యాన్స్ అంటున్నారు. అయితే దీనిలో ఎంత నిజముందో అనేది మేకర్సే తెలియజేయాలి. దీని పట్ల మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.